పైన మెట్రో, కింద బస్సులు, ఆ పైన బుల్లెట్ ట్రైన్. ఇది మెట్రో స్టేషన్ దగ్గర అన్నమాట అండి. నేను పోషన్ అనేది వెళదామని ఇవాళ బయలుదేరాను. యాక్చువల్గా మెట్రో ఎక్కాను, బుల్లెట్ ఎక్కాను. అసలు ఇక్కడ బస్ జర్నీ ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి బయలుదేరాను అనమాట అండి. సో బస్ స్టేషన్ ఇంకా ఎదర ఉందని చెప్తున్నారు నేను వెళ్ళేటువంటి స్టేషన్కి. సో that వెళ్ళి ట్రై చేస్తాను. అది ఇక్కడికి అంటే ఇక్కడ బస్సు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎలా ఉంటుందో తెలియాలి కదండి మనకి, అందుకోసం వెళ్తున్నాను. సో ఇది మెట్రో స్టేషన్ దగ్గర అనమాట అండి ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి లొకేషను. బస్ స్టాప్కి వెళ్ళాక మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. ఇది జకావో దగ్గర ఒక చిన్న బస్ స్టాండ్ అనమాట అండి. ఇది రూరల్ బస్సులు వెళ్ళేటువంటి ప్లేస్ అనమాట ఇది. సో దీంట్లో జర్నీ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను నేను. సో చూడండి, ఇక్కడ బస్ స్టాప్లోనే వీళ్ళకి ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓ ట్రిప్ వెళ్ళి వచ్చేసిన తర్వాత వాడికి కావాల్సినటువంటి దానికి ఛార్జింగ్ పెట్టుకుంటాడు, మళ్ళీ టైంకి మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతాడు అనమాట. సిస్టమ్ ఇలా ఉన్నదనమాట అండి. చిన్న లోకల్ బస్ స్టేషన్ అనమాట, మెయిన్ బస్ స్టేషన్ కాదు, చిన్నది. నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నానండి. ఇక్కడ ఎంక్వైరీ చేస్తే టూ థర్టీ సిక్స్ అని చెప్పారు. సో ఆ ప్లాట్ఫామ్ మీద వెయిట్ చేస్తున్నాను. బస్సు వస్తే ఎక్కేసి వెళ్ళడమే. పోషాన్ అనే సిటీ వెళ్తున్నాను. మొన్న బైక్ మీద వెళ్ళానండి. ఈసారి అసలు బస్సు మీద వెళ్తే రూరల్ విలేజెస్ అవి కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో బయలుదేరుతున్నాను అనమాట అండి. ఇది జకావో అనేటువంటి ఒక లోకల్ బస్ స్టేషన్ అనమాట అండి. ప్రస్తుతం అక్కడ నేను బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కి మీకు ఎక్స్ప్లోర్ చేసేటట్టు ప్రయత్నం చేస్తాను. ఆ ప్లాట్ఫామ్ దగ్గర తప్ప లోపలికి ఎవరు ఎంటర్ అవ్వడానికి లేదు. జస్ట్ ప్లాట్ఫామ్ దగ్గరకు రావాలి, ఎక్కాలి, అంతే, that's all. Foshan అనేటువంటి చిన్న బస్ స్టేషన్ అనమాట. ఇక్కడ కూడా ఇలా ఉంటుంది. చిన్న బస్ స్టేషన్ అయినా కూడా ఇక్కడ ప్రైవేట్ వాహనాలు లోపలికి రావడం, గేట్ తీయటం, ఆడికి ఎంతో ఇచ్చి మేనేజ్ చేసటం ఉండదండి. మొత్తం అంతా చూడండి, అక్కడ గేటు ఓపెన్ అవుద్ది, అది ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత బయటకు వెళ్తుంది. ఇన్ గేటు అవుట్ గేటు మామూలే. ఎక్కడ కూడా మనుషులు ఉండరండి. ఆ బార్ కోడ్ని స్కాన్ చేసి అది ఓపెన్ అవుతుంది అన్నమాట. మామూలుగా అక్కడ ఎవరో గేట్ మ్యాన్కి మన ప్రైవేట్ వాహనం ఎంతో కొంత ఇచ్చి లోపలికి వెళ్తారు, ఇలాంటివి ఏమి ఉండవు అన్నమాట అండి. బస్సులు కూడా పల్లె వెలుగు లాంటి బస్సులు అయినా కూడా చాలా అందంగానే చాలా సాఫిస్టికేటెడ్గా ఉన్నాయి. ప్రతిదీ మళ్ళీ ఎలక్ట్రికలే. చూసారా, గేట్ మూసేసింది ఆటోమేటిక్గా. కాబట్టి ప్రైవేట్ వాహనం కానీ ఏదైనా పాదచారులు కానీ ఈ ప్లాట్ఫామ్ మీదకి రావడం అసంభవం అన్నమాట అండి, రాలేరు. ఓన్లీ నడిచి రావడానికి దారి ఉంది లోపలికి, అంతే, ఇంక వేరే ఏమీ లేదనమాట అండి. నేను ఎక్కాల్సినటువంటి బస్సు వచ్చేసిందండి. ఇది టూ థర్టీ సిక్స్. చూడండి, వీళ్ళంతా కూడా లైన్లో నిలబడి వెళుతున్నారు. సో నేను ఇప్పుడు బస్సు ఎక్కేటువంటి ట్రై చేస్తాను. చూడండి, వీళ్ళంతా ఎంత క్యూలో ఉండి వెళ్తున్నారు. నేను ఎక్కాల్సినటువంటి బస్సు ఇది అనమాట. జస్ట్ అక్కడ కాయిన్ బాక్స్లా ఉంది కదండి, అందులో టూ ఆర్ఎంబి వేయమన్నాడు, వేసాను. కార్డు పే చేసేవాళ్ళు కార్డు పే చేస్తున్నారు, లేదంటే కనుక యాప్ ద్వారా పే చేసేవాళ్ళు యాప్ ద్వారా పే చేస్తున్నారు అనమాట. ఇక్కడ జస్ట్ అందులో పెట్టాను అనమాట. టూ ఆర్ఎంబి అన్నాడు, టూ నోట్స్ అందులో వేసాను, యాక్సెప్ట్ చేసాడు. లోపలికి వెళ్ళి కూర్చోమన్నాడు. టికెట్ చూపించి పాస్ చూపించి అక్కడ స్కాన్ చేసుకుని లోపలికి వచ్చేయటమేనండి, అంతే, సింపుల్. దీని కండక్టర్ వాళ్ళు ఎవరు ఏముండరు, జస్ట్ ఆ కార్డు అక్కడ చూపిస్తే యాక్సెప్టెన్స్ ఇచ్చేస్తుంది, లోపలికి వచ్చేస్తారు, అంతే, సింపుల్. అలాగా కార్డు లేని వాళ్ళు ఏం చేయాలంటే అందులో అక్కడ బాక్స్ ఉంది కదా, అందులో టూ ఆర్ఎంబి వేస్తే లోపలికి ఎలా చేస్తారు. ఇదండి నా బస్ జర్నీ. సరదాగా హ్యాపీగా వెళ్తుంది. రూరల్ బస్ అయినా కూడా దీంట్లో ఏసీ అన్నీ కూడా బాగున్నాయండి. ఎలక్ట్రికల్ బస్సు నీట్గానే ఉన్నది. అయితే మన ఆర్టీసీ బస్సుల్లో మాదిరిగానే వీళ్ళందరూ కూడా సోదేసుకుంటాం, గట్టిగా మాట్లాడుకుంటాం, ఇవన్నీ కామన్. ఎందుకంటే ఇది కూడా పెద్ద దేశం కదండి, జనాభా ఉన్నటువంటి పెద్ద దేశం. సో జర్నీ అయితే నడుస్తుంది బాగానే. ఈ కోషల్ సిటీ దగ్గర అంటే ట్విన్ సిటీస్ లాగా అనమాట. గోంజావ్ అండ్ కోషన్ రెండు కూడా ట్విన్ సిటీస్ లెక్క అనమాట. సో ఆ సిటీస్కి వెళ్తున్నాను నేను. అది కూడా కంప్లీట్ ఏంటంటే ఫర్నిచర్ మార్కెట్ అనమాట అండి. అక్కడ ఫర్నిచర్ హబ్ అది. ఆ కోషన్ ప్రీవియన్స్ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫర్నిచర్ మాల్సే ఉంటాయండి ఆల్ చాలా మటుకి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తానండి. అది వేరే వీడియోలో మీకు అక్కడ ఏమేమి ఫర్నిచర్ ఉన్నాయి, లివింగ్ రూమ్ ఫర్నిచర్ ఎలా ఉంటుంది, బెడ్రూమ్ ఫర్నిచర్ ఎలా ఉంటుంది, కిడ్స్ యొక్క ఫర్నిచర్ ఎలా ఉంటుంది, కిడ్స్ రూమ్ యొక్క ఫర్నిచర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. చూడండి, ఇప్పటి వరకు నేను ఎక్కిన తర్వాత చాలామంది బస్సు ఎక్కారు. ఏ ఒక్కరు కూడా డబ్బులు ఇవ్వలేదండి, కరెన్సీ ఇవ్వలేదు. అందరూ కూడా కార్డు స్వైప్ చేసి వచ్చేస్తున్నారు. స్వైప్ కూడా కాదు, జస్ట్ ఇలా స్కాన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక్కడనే ఇప్పుడు దాకా ఒక ముప్పై మంది నలభై మంది ఎక్కుంటారు బస్సు. ఏ ఒక్కరు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఇది లేదు. చూడండి, ముసలోళ్ళు కానించి ముతకవాళ్ళు కానించి ప్రతి ఒక్కరు కూడా కార్డు స్కాన్ చేస్తున్నారు, ఎక్కేస్తున్నారు.
ఇక ఈ ఫోషన్ సిటీ అంటే మొత్తం అంతా కూడా ఫర్నిచర్ హబ్ అండి. అన్ని రకాల furniture, hotel furniture, officer furniture మొత్తం అన్ని ఇవే ఉంటాయి. ఇక ఈ ప్రివియన్స్ అంతా కూడా ఈ ఫర్నిచర్ సంబంధించింది ఇవే ఉంటాయి అన్నమాట. నేను బస్సులో వెళ్తా తీసినటువంటి విజువల్స్ అన్నమాట అండి ఇవి. ఫర్నిచర్స్ ఎగ్జిబిషన్ సంబంధించి అన్నీ కూడా హోల్సేల్ సెంటర్స్ అండి. ఇవన్నీ లోపల ఎలా ఉంటాయి, ఏ ఫర్నిచర్ ఎలా ఉన్నది అనేది మరో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవాళ నేను బస్ జర్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాను కాబట్టి ఇది చెప్తున్నాను అనమాట. ఇక్కడ మొత్తానికి ఫోషన్ బస్ స్టేషన్ అండి ఇది. అక్కడి నుంచి గాంజావు నుంచి పోషన్ వచ్చామాట. ఇది ఇందాక చూపించాను కదా, గాంజావులో లాంటి బస్ స్టేషనే ఇదేనమాట. మళ్ళీ ఇక్కడ ఛార్జింగ్ పాయింట్లు ఇవన్నీ మామూలే. మళ్ళీ ఇప్పుడు రిటర్న్లో మనం గాంజావు వెళ్ళిపోవాలి. బస్సు మొత్తం ఒక పది సీసీ కెమెరాల వరకు ఉన్నాయండి. డ్రైవర్కి almost all rear camera, three sixty camera అన్నట్టు ఉంది. ఎదరుంది ఈ మిషన్ ఉంది కదండి, ఈ మిషన్ని స్వైప్ చేస్తే, స్వైప్ కూడా కాదు స్కాన్ చేస్తే లోపలికి అడ్మిట్ అయిపోవచ్చు అనమాట. మనలాంటి వాళ్ళు ఈ అకౌంట్స్లో అయ్యి లేని వాళ్ళు మన ఆ బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్లో డబ్బులు వేసి అలౌ చేస్తారు. టికెట్ ఇష్యూ అవడం అయ్యి ఏముండదు, ఆటోమేటిక్గా ఉంటుంది. చూసారు పైన ఈ పక్కన రెండు సీసీ కెమెరాలు, ఆ పక్కన రెండు సీసీ కెమెరాలు, మొత్తం అంతా బస్సు కవర్ చేసే విధంగా మొత్తం ఉన్నదన్నమాట ఈ బస్సు. ఇప్పుడు ప్యాసింజర్లు ఉన్నా లేకపోయినా కూడా కంపల్సరీగా ఆ స్టాప్ని టచ్ చేసి ఆపి ఒక వన్ మినిట్ ఆపి వెళుతున్నాడండి. అంతే తప్ప ప్యాసింజర్ లేదు కదా అని చెప్పేసి వెళ్ళిపోవటం, ర్యాష్ డ్రైవింగ్ అవి కూడా నాకు ఎక్కడ కనబడలేదండి. చాలా కూల్గా హ్యాపీగా నెమ్మదిగా నడుపుతున్నాడు. చూడండి డ్రైవర్ ఎంత కూల్గా ఉన్నాడు. ఎక్కడ కూడా ఒకవేళ ఎవరైనా కార్డు స్కాన్ చేయడం లేట్ అయినా కూడా కేకలేయట్లేదు, ఏం చేయట్లేదు, చూస్తున్నాడు అంతే. మిర్రర్ మొత్తం అక్కడ ఉన్నటువంటి రెండు మిర్రర్లో బస్సు మొత్తం కనబడుతుంది అన్నమాట. చూడండి ఈ స్టాప్లో ఎవ్వరూ లేరు, అయినా కూడా ఆపాడు. ఆపి మళ్ళీ పోనిచ్చేసాడు అనమాట. ఇది మ్యాండేటరీ అనమాట. ఇంత డిసిప్లిన్ అనమాట, ప్రతి అంశంలో కూడా ఇంత డిసిప్లిన్. ఇందాక వచ్చేటప్పుడు నాకు టూ ఆర్ఎంబి తీసుకున్నాడు అండి, మరి రిటర్న్లో ఫోర్ ఆర్ఎంబి తీసుకున్నాడు. నాకు ఏంటో అర్థం కాలేదు. సరే కాడు ఫోర్ అన్నాడని ఫోర్ వేసేసాను, చూద్దాం అన్నాడు. ఇవన్నీ కూడా ఫర్నిచర్ ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏనండి. మొత్తం అంతా కూడా కిలోమీటర్లు కిలోమీటర్లు మన కాళ్ళు లాగేస్తాయి అన్నమాట, మనం తిరగలేక. సో ఒక్కొక్కటి ఒక్కొక్క సెగ్మెంట్ అనమాట అండి. కొంత హోటల్ సెగ్మెంట్, కొంత ఆఫీస్ సెగ్మెంట్, కొంత బెడ్రూమ్ సెగ్మెంట్, ఇలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. మన ఓపిక ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే ఇవి మొత్తం ఈ ఫోషన్ సిటీ అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫర్నిచర్ హబ్సే ఉంటాయండి అన్నీ కూడా. చూడండి ఒక్కొక్కటి చిన్న చిన్న ఏమీ లేవండి, అన్నీ కూడా చాలా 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 పెద్ద పెద్ద.
ఒక్కొక్క మాల్లోకి వెళ్తే ఒక రోజు పడుతుందండి బయటికి రావడానికి. అంత పెద్ద పెద్ద స్టాల్స్, ఎగ్జిబిషన్ స్టాల్స్ అనమాట. మొత్తం వరల్డ్ వైడ్ వచ్చి ఇక్కడ కస్టమర్స్ ఇక్కడ అందరూ కొనుక్కుంటారు అనమాట. Dubai, America, Canada, Asian countries ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి కొనుక్కుంటారు. సరే, ఎంతెంత పెద్ద మాల్స్ ఇవన్నీ కూడా ఫర్నిచర్కి సంబంధించి, వేరే ఏది ఉండదు అసలు. ఫర్నిచర్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇక్కడి నుంచి సప్లై అవుతాయి అన్నమాట అండి. కావాల్సిన ఆర్డరు, కావాల్సిన మోడలు ఏది కావాలంటే వాళ్ళు తయారు చేసి ఇవ్వగలరు. మన ఇష్టం అన్నమాట. ఒక వన్ వీక్ ఇక్కడ స్పెండ్ చేయగలిగితే మనం చూడొచ్చు ఇవన్నీ. ఏదైనా ఇంటికి సంబంధించిన ఫర్నిచర్ కానీ, లేదా ఆఫీస్కి కానీ, హోటల్ కానీ ఏదైనా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అబ్జర్వ్ చేశారో లేదో కానీ ఎక్కడ కూడా మీకు స్పీడ్ బ్రేకర్ అనేది కనబడుతుందండి అసలు. మనం ఇంత జర్నీ చేసాము, నాకు ఎక్కడా కూడా స్పీడ్ బ్రేకర్ కనిపించలేదండి. ఓన్లీ సిగ్నల్ పాయింట్స్, కెమెరాలు తప్ప నాకు ఎక్కడా కూడా ఈ స్పీడ్ బ్రేకర్ అనేది కనిపించలేదండి. హైవేలో కానీ మామూలు సబ్వేలో కానీ ఎక్కడ చూడండి. అలాగే టోల్ గేట్లు కూడా లేవండి ఎక్కడ కూడా. ఎందుకంటే ఆటోమేటిక్గా ఫోటో స్కాన్ చేసేసి ఆటోమేటిక్గా అది పంపించేస్తుంది అన్నమాట. కంటైనర్ ప్యాకింగ్ చూసారా పర్ఫెక్ట్గా ఉన్నదో, పర్ఫెక్ట్ ప్యాకింగ్ అనమాట. లొకేషన్ బాగుంది కదండి, చక్కగా ఉంది, చాలా బాగుంది నీట్గా. రివర్ అనుకుంటుంది ఇక్కడ, ఏదో బహుశా పోర్ట్ ఉండి ఉంటుంది, అందుకనే ఇక్కడ చిన్న చిన్న అన్ని తీసుకుని వెళ్ళి అక్కడ కంటైనర్లోకి ఎక్కించి, వేరే హౌస్ నుంచి కంటైనర్లోకి ఎక్కించి ప్రపంచవ్యాప్తంగా పంపించేస్తారు అన్నమాట. ఇవన్నీ ఎగ్జిబిషన్ సెంటర్స్ అండి, ఫర్నిచర్ సంబంధించినటువంటి ఎగ్జిబిషన్ సెంటర్స్. చాలా చాలా పెద్దగా ఉన్నాయి కదండి. మొత్తం అలా కిలోమీటర్లు కిలోమీటర్లు లోపలికి ఇంకా ఉంటాయండి. ఇది నేను మెయిన్ రోడ్లో తీస్తున్నది అనమాట. లోపలికైతే చాలా ఉంటుంది.
పోషర్ నుంచి జక్కావో స్టేషన్కి వచ్చేసామండి. సో ట్రిప్ బాగానే జరిగింది. అయితే చాలా స్టేషన్స్ ఉన్నాయండి మధ్యలో. ఎక్స్ప్లోర్ చేయడానికైతే నాకు బాగానే వర్కౌట్ అయింది అనిపించింది. ఇదండి బస్ ట్రిప్, జస్ట్ లైక్ పల్లె వెలుగు లాంటిది, కానీ ఏసీ ఫెసిలిటీస్ అన్నీ, బటన్స్ అన్నీ ఉంటాయండి ప్రతిదానికి. చాలా బాగుంది. ఓకేనండి, ఇదండి వాళ్ళ ట్రిప్. ఓకేనా, మళ్ళీ కలుద్దాం మరో వీడియోతో.